Hey guys, welcome back to my mini vlog. So ఇవాళ అయితే crispy and tasty carrot fry ఎలా చేయాలో చూసేద్దాం. సో దానికోసం ముందుగా క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్లో సరిపడా వాటర్ పోసుకుని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోండి. 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్న తర్వాత క్యారెట్ని స్ట్రైనర్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని క్యారెట్ని కూడా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా చేయడం వల్ల పైనున్న లేయర్ క్రిస్పీగా అండ్ లోపల సాఫ్ట్గా ఉంటూ తినే అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా ఫ్రై అయిన క్యారెట్ని ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. సో నెక్స్ట్ అయితే సేమ్ ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పెట్టుకొని దాంతోపాటు 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఆల్రెడీ దంచి పెట్టుకున్న 6 వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుము, 1 టేబుల్ స్పూన్ పల్లీల పొడి వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.